వెంటనే ఆగస్టు రెండునే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పీఆర్సీకి సంబంధించి, మధ్యంతర భృతికి సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు అయితే సమ్మె అయితే చేయబోతున్నారన్నమాట.
ఓకే. దా.
ఆగస్టు రెండున ధర్నాకు ఫాటో పిలుపు. పన్నెండవ పీఆర్సీ, మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు, సిపిఎస్ రద్దు, పెండింగ్ బకాయిలతో పాటు పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది.
Come on, come on. Come on, come on.
ఈ నేపథ్యంలో ఆగస్టు రెండున జిల్లాల వారి కలెక్టర్ల వద్ద కలెక్టరేట్ల వద్ద ధర్నా చేపడతామని ఫాటో chairman L Sai Srinivas, general secretary S Chiranjeevi ఒక ప్రకటనలో తెలిపారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల మహాధర్నా అయితే జరుగుతుంది. పన్నెండవ పీఆర్సీకి సంబంధించి, మధ్యంతర భృతికి సంబంధించి, పెండింగ్ బకాయిలకు సంబంధించి చేస్తున్నట్లుగా ఉద్యోగ సంఘాలు అయితే ప్రకటించినాయి అనమాట.
ఓయ్, స్పూన్ ఎందుకు? స్పూన్
సో ఇప్పుడే మనకు తాజా సమాచారం అయితే రావడం జరిగింది.
స్పూన్ వద్దు ఇంకా.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
చేతి అయిపోయింది కదా.
ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు.